రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగసముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినం. అర్జున, రజోగుణము రాగరూపమై విషయాభిలాషను కలిగించున్నది అని తెలుసుకొనుము. అది కర్మాసక్తి చేత జీవుణ్ణి బంధిస్తున్నది. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. అర్జున, అజ్ఞానజనితమైన తమోగుణము సర్వజీవులకు మోహమును కలుగజేయుచు మరపు, అలసత్వము, నిద్రలలో జీవుని బంధించివేయుచున్నది. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయత్యుత. అర్జున, సత్వగుణము సుఖమునందును, రజోగుణము కర్మమునందును, తమోగుణము జ్ఞానమును ఆవరించి ప్రమాదమునందును జీవుని చేర్చుతున్నది. రజస్తమశ్చ అభిభూయ సత్వం భవతి భారత రజః సత్వం తమశ్చైవ తమః సత్వం రజస్తథా. అర్జున, సత్వగుణము రజస్తమోగుణములను, రజోగుణము సత్వతమోగుణములను, తమోగుణము సత్వరజోగుణములను పరాభవించి ఆయా గుణములు ప్రధానమగుచుంటాయి. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధ్వం సత్వమిత్యుత. ఈ శరీర ద్వారములైన సర్వేంద్రియముల యందును ఎప్పుడు ప్రకాశమానమగు జ్ఞానము ఆవిర్భవించునో అప్పుడు సత్వగుణము బాగుగా వృద్ధినందుచున్నదని తెలుసుకును. లోభ ప్రవృత్తిరారంభ కర్మణామశమః స్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. అర్జున, రజోగుణము వృద్ధి పొందినప్పుడు లోభము, వ్యాపకము, కర్మారంభము, అశాంతి, ఆశ మొదలగు గుణములు కలుగుచున్నాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.